Genuine person Raj garu, very very transparent and he thinks from you know all the sides. మీరు ఇప్పుడు ఈ సినిమా సబ్జెక్ట్ చూస్తే, like he he won as a writer and director by picking the subject of the victims. ఆ సైడ్ నుంచి ఎవరు ఆలోచించరు జనరల్గా. ఏదో జైల్లో బతుకుతున్నారు. I think they are still in jail కదా సార్? వాళ్ళిద్దరు నిజంగా ఇంకా జైల్లోనే ఉన్నారు. హీరో తేజ చేసిన క్యారెక్టర్, పవన్ రమేష్ చేసిన క్యారెక్టర్. అండ్ మీ అందరికీ ఇది సినిమాలా కనబడుతుంది కానీ నాకు మాత్రం ఒక పెద్ద రెవల్యూషన్ అని నాకు మనసులో చాలా గట్టి నమ్మకం. ఎందుకంటే ఇది జనాల్లోకి వెళ్తే, ఈ సినిమా మీరు చూసి దీన్ని ఎంకరేజ్ చేస్తే, రేపు ముప్పై ఏళ్ళ నుంచి జైల్లో ఉన్న ఆ ఇద్దరు విడుదలై మనలాగా స్వేచ్ఛగా బతికే అవకాశం ఉంది. Because మన నుంచే ఒక రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది, మన నుంచే గవర్నమెంట్ కదలొచ్చు, మన నుంచే ఏదైనా జరగచ్చు రేపు వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరు స్వేచ్ఛగా బతకడానికి. ఆ ప్రయత్నం నాకు చాలా తెరచాటుగా కనబడింది sir. And that that intention of him is so so pure. అంటే మనలాగా మనం ఇప్పుడు వస్తున్నాం, ప్రసాద్ ల్యాబ్ అంటే ప్రసాద్ ల్యాబ్కి వచ్చాం, రేపు సినిమాక్స్ అంటే సినిమాక్స్కి వెళ్తాం. పాపం అక్కడ ఇద్దరు జైల్లో ఉన్నారు. And it is their story. And వాళ్ళ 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 లైఫ్లో ఏం జరిగింది, వాళ్ళు ఎలాంటి కష్టాలు ఫేస్ చేశారు, ఎ- ఎలా ఇలాంటి సిచ్యువేషన్కి వచ్చారు, ఆ, మీకు అదంతా కళ్ళకి కట్టినట్టుగా సార్ చూపించారు.
నా బ్యాక్గ్రౌండ్ కూడా పట్టించుకోకుండా ఒక మంచి అవకాశం నాకు దొరికినందుకు, ఎన్నో స్టేజ్లు ఎక్కినా కానీ ఈ స్టేజ్ నేను ఎక్కుతాను ఎప్పుడు అనుకోలేదు.
నేను.
అంటే మా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఒక నేను ఒక థాట్లో ఉండే, సార్ ప్రియదర్శి గారు చెప్పినట్టు ఒక డైలాగ్ ఉంటుంది, నా చావు నేను చేస్తా నీకెందుకు అని చెప్పేసి. సో అట్లాంటి లైఫ్ నుంచి ఒక మంచి స్టేజ్ ఎక్కి ఈ సినిమాలో నేను యాక్ట్ చేశాను. సో ఈ అవకాశం నాకు చాలా ఉపయోగపడుతుంది, ఫ్యూచర్లో నా సక్సెస్ఫుల్ లైఫ్ అవుతుందని అనుకుంటున్నాను. సార్ చంద్రబోస్ సార్కి కూడా చాలా thank you sir, ఇక్కడ విచ్చేసినందుకు. ఈ ట్రైలర్ కొంచెం సక్సెస్ఫుల్గా రీచ్ అవుతుందని కోరుకుంటున్నాం. Thank you.
Thank you అండి, thank you so much.
Darsi అన్న, టెన్ డేస్ నుంచి అవుట్డోర్లో ఉండి హెల్త్ అసలు బాగాలేదండి. చంద్రబోస్ గారిని కలవాలని యాక్చువల్గా నేను నా సినిమానే అయినా కూడా చంద్రబోస్ గారికి ఒక విషయం చెప్పాలని నేను ఇక్కడ దాకా వచ్చాను. సార్, మీరు అనేక గొప్ప గొప్ప పాటలు రాశారు. రాజు యాదవ్ సినిమాలో లేదే లేదే ప్రేమసలే అనే పాట ఆయనే రాసి ఆయనే పాడారు సార్. నాకు చాలా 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 ఇష్టమైన పాట సార్ మీ సినిమా, మీరు రాసిన అన్ని పాటల్లో పాడిన దాంట్లో. Thank you so much for that sir. Twenty three cinema గురించి వస్తే రాజ్ సార్ నాకు స్క్రిప్ట్ పంపించిన తర్వాత ఒకసారి చదివాను మొత్తం, మళ్ళీ ఒకసారి చదవాలనిపించింది, మళ్ళీ మొత్తం చదివాను. చదవడం అలవాటు, నాటకాల్లో చాలా స్క్రిప్ట్లు చదివి చాలా నాటకాలు ఇదంతా చదివిన తర్వాత రాజ్ సార్ ఫోన్ చేస్తే రెండు మూడు రోజులు నిద్రపట్టలేదు సార్, నిజంగా చెప్తున్నా. ఆ బస్సు, ఆ కేకలు, అంటే ఆ డైలాగ్స్లో కూడా అలా ఎంత బాధాకరంగా ఉందంటే ఇలా వణుకుతుంది ఒళ్ళు అది మాట్లాడుతుంటే రాజ్ సార్తో. సార్ ఇలాంటి పాత్ర నన్ను తీసుకున్నారు, నిజంగా నిజంగా sir thank you so much sir. ఎవరెవరినో అనుకున్నారంట ముందు, రాజ్ సార్ మాత్రం పవన్ చేస్తే బాగుంటుంది, పవన్ చేస్తే బాగుంటుంది అని అనుకున్నారంట. ఈ అవకాశాన్ని నాకు తెలియజేసిన వెంకట సిద్ధారెడ్డి అన్నకి, నా మిత్రుడు కిరణ్ మల్లెపంగకి, నాకు ఇచ్చిన రాజ్ సార్కి ప్రత్యేకంగా పెద్ద thanks. Twenty three cinema చూసిన తర్వాత దాస్ క్యారెక్టర్ని ఎవ్వరూ మర్చిపోరు. నా పేరు Pavan Ramesh. Thank you so much.
Super అండి.